తెలంగాణ రాష్ట్రంలో అట్రాసిటీ బాధితులకు 1000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇచ్చామని ఆ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah తెలిపారు. దళితులకు అన్యాయం జరిగితే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆగమేఘాలపై స్పందిస్తుందని చెప్పారు. గుంటూరు బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో బుధవారం దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో పల్లె వీరుల మహోత్సవంలో భాగంగా జరిగిన రాష్ట్ర సదస్సులో దళిత గిరిజన హక్కుల పరిరక్షణలో ఎస్సీ ఎస్టీ కమిషన్ పాత్ర అనే అంశంపై తెలంగాణ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah మాట్లాడారు. తొలుత ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, చుండూరు దళిత పల్లెవీరుడు కొమర్ల అనిల్ కుమార్ ఫోటోలకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కారంచెడు, చుండూరు మరణకాండలపై పోరాడి ఎస్సీ ఎస్టీ కమిషన్ సాధించుకున్నామని గుర్తు చేశారు. తెలంగాణలో ఎస్సీ ఎస్టీ కమిషన్ బాగా పనిచేస్తుందని పలు ఘటనలను ఉదాహరించారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు వారి సంక్షేమానికి ఉపయోగిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్, కొరివి వినయ్ కుమార్, విశ్రాంత ఉద్యోగులు కె రవికుమార్, రత్నప్రసాద్, కృష్ణానాయక్, దేవాకుమార్, బాబు, సల్మాన్ పాల్, విద్యాసాగర్, సునీల్, భాగ్యరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా జై భీములు, నమస్కారాలు. ఈరోజు పల్లె వీరుడు మన ప్రవీణ్ అనిల్ కుమారు యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సభకు మరి దళిత హక్కులు, ఎస్సీ ఎస్టీ కమిషన్ పాత్ర అనే అంశంపై ఈరోజు నన్ను ఆహ్వానించడం జరిగింది. మరి ఆహ్వానితులకు అందరికీ కూడా నా యొక్క జై భీములు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా భారతదేశంలో ఒక రాజ్యాంగం ఏర్పడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని ప్రసాదించిన తర్వాత అది స్పెషల్గా కమిషన్ ఉండాలని చెప్పి ఆనాడే పొందుపరచడం జరిగింది. కానీ ప్రభుత్వాలు దాన్ని పెడచెవిన పెట్టి దాన్ని అమలు రానియకుండా ఉన్న తరుణంలో మరి 1991 సంవత్సరంలో కారంచేరు నీరుగొండలో మారణహోమం జరిగింది. ప్రపంచం దృష్టి అంతా, భారతదేశం దృష్టి అంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినటువంటి మా రాష్ట్రంపై పడ్డది. మనందరూ కూడా చాలామంది మేధావులు అప్పుడు ఉన్నటువంటి వెంకటస్వామి పార్లమెంట్లో, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చాలా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలామంది దళిత నాయకులు చాలామంది కూడా కొట్లాడి, బుజ్జాతారకం కావచ్చు, జస్టిస్ పున్నయ్య కావచ్చు, వాళ్ళందరూ కూడా చాలామంది మేధావులు అంటే వాళ్ళు కొట్లాడి ఇలా మన ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పి మనమందరం ఇలా కారంచేరు నీరుగొండ యొక్క ఘటన తర్వాతనే మన కమిషన్ అనేది ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మేము ఒక భారతదేశంలో ఎక్కడ ఏ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఇంటి చెప్పే స్కీమ్ ప్రారంభించలేదు. మేము ఎస్సీ ఎస్టీ విక్టిమ్స్ ఏది మర్డర్ అయిన వాళ్ళు కానీ, రేప్ కేసు కానీ, గ్యాంగ్ రేప్ కానీ, SC ST atrocity case book అయిన వాళ్ళకి అందరికీ కూడా ఒక దాదాపు ఒక 1000 ఇండ్లు ఇలా ఎస్సీ ఎస్టీలకు కేటాయించి హైదరాబాద్ మెట్రోపాలిటన్ కల్చర్ ఉన్నటువంటి హైదరాబాద్ టౌన్లో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, హైదరాబాద్, రంగారెడ్డి 3 జిల్లాల్లో ఒక 1000 ఇండ్లు కూడా పంపిణీ సంగతి మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎస్సీ ఎస్టీ కమిషను ఇట్లా చేసడం వలన మీ ఆంధ్రప్రదేశ్ యొక్క మా యొక్క ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారు, తర్వాత కర్ణాటక చైర్మన్ గారు, మహారాష్ట్ర చైర్మన్ గారు ఫోన్ చేసి మీరు ఏ విధంగా ఇస్తున్నారో మాకు చెప్పండి అంటే చెప్తే జియో కాపీలు మొత్తం కూడా వాళ్ళకు నేను నెట్లో ఉన్నాయి డౌన్లోడ్ చేసుకోమని చెప్పిన వాట్సాప్ కూడా వాళ్ళు పంపించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఫోన్ తెలియజేస్తా ఉన్నా.
మిస్టర్ చైర్మన్ గారు వెంకటయ్య గారు, వాళ్ళ టీం మెంబర్సు అందరినీ మన కొరి వినయ్ కుమార్ గారు ఈరోజు ఆహ్వానించారు. వారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. వారు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. అక్కడ ఏ విధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ పనిచేస్తుందో ఆ కార్యక్రమాలన్నీ వారు వివరించారు. అదే స్ఫూర్తితో మరి ఇది ఆయన కూడా చెప్పారు, జస్టిస్ పున్నయ్య గారి స్ఫూర్తితో నేను పనిచేస్తున్నా అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ కార్యక్రమాలు వేగవంతం చేసేందుకు ఆ విధంగా పనిచేసే విధంగా మనందరం కూడా సెన్సిటైజ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని నేను అనేది ఏంటంటే వినయ్ కుమార్ గారికి నా మనవి ఏంటంటే, వెంకటయ్య గారిని కనీసం మూడు ప్రాంతాలు మీటింగ్ పెట్టి, ఉత్తరాంధ్ర ఒకసారి, రాయలసీమలో ఒకసారి మీటింగ్ పెట్టి, తెలంగాణ కమిషన్ ఇలా పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ కమిషన్ కూడా ఆ విధంగా పనిచేయాలి, ఆ విధంగా రిజల్ట్ తేవాలని చెప్పి విధంగా కొంత ప్రభుత్వ అధికారులకి సూచనలు వెళ్ళే విధంగా వారిని 3 ప్రాంతాల్లో 3 మీటింగ్లు ఆహ్వానిస్తే బాగుంటుంది. తద్వారా అధికారులు కొంత అలర్ట్ అవుతారు, కొంత నేర్చుకుంటారని నేను తెలియజేస్తూ.